హాయ్ హలో, అందరూ బాగున్నారా? ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పచ్చడి తయారు చేద్దాం రండి. అరటిపళ్ళు, బెల్లము, మామిడికాయ ముక్కలు, యాపిల్స్ ముక్కలు, దానిమ్మ గింజలు, ఎండుమిరపకాయ కాల్చింది, పుట్నాల పప్పు, వేపిన శనగపప్పు, చింతపండు, వేప పువ్వు, పసుపు, ఉప్పు, సాల్టు, ఇవన్నీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా మంచిది ఇది. పులుపు వగరు అన్నీ ఉంటాయి కదా దీంట్లో, హెల్త్కి కూడా చాలా మంచిది. అరటిపళ్ళు గట్రా ఇలా ఒలిచి పెట్టుకున్నాను కదా నేను, అన్నీ కొంచెం కొంచెం నాకు కొలతగా తీసేసుకున్నాను. పసుపు వేయకపోతే మగవాళ్ళు తినకూడదని చిటికెడు వేస్తున్నాను అంతే. ఇంకో అరటిపళ్ళు అన్నీ బాగా కలుపుకొని ఎక్కడ ఉండలేకుండా మొత్తం పేస్ట్ కానీ చేసుకున్నాను. దాంట్లో బెల్లం వేసుకొని బెల్లం కూడా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ప్రాసెస్. మిగతా అన్ని పెద్ద ఎక్కువ కలపక్కర్లేదు, ఈ రెండు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయ వేసుకొని, ఎండుమిరపకాయను కూడా అంటే కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉండడం కోసం. నా ఛానల్ అందరూ ఎంతో లైక్ చేస్తున్నారు. ఇంకో చింతపండు కూడా గుజ్జు ఇందులో తీసి పోసుకుంటాను నేను, కొంచెం జ్యూసీగా ఉండడం కోసం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మా పిల్లలకి అయితే చాలా ఇష్టం, అత్తమాట చేయమని అడుగుతారు. చాలా మంచిది కూడా కదా యాప పచ్చడి, సంవత్సరానికి ఒకసారి తింటాం. ఇంకా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మిగతా అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం, పుల్ల పుల్లగా తగిలితే బాగుంటాయి. యాపిల్స్ ఇవన్నీ మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దానిమ్మ గింజలు, పుట్నాల పప్పు ఎక్కువ మనకి టేస్ట్ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది యాప పువ్వు. యాప పువ్వు కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే మంచిది కదా. కొంచెం చేదు చేదుగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఎమ్మీ ఎమ్మీగా, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఎంతో టేస్టీగా ఉండి యాప పచ్చడి రెడీ. ఇంకా నేను ఇందులో వేసినవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను కదా, ఇవే. కావాలంటే ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది. Thank you friends.